ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు రాబడి పెరుగుతుంది. అలాగే ధన సమస్యలు, ఎవరైతే ధన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు తప్పకుండా ప్రయత్నించండి, వాటి నుంచి కూడా బయటపడతారు. ఎందుకంటే సిద్ధి ఉపాయం ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కొంతమంది బాగా చదువుకుంటారు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాదు. మీరు కోరుకున్న ఉద్యోగం రావడం కోసం కూడా మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. అలాగే కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగం కోసమే ప్రయత్నం చేస్తారు, ప్రైవేట్ ఉద్యోగం చేయకుండా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే కొత్తగా బిజినెస్ ప్రారంభించాలి అనుకునేవారు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మన ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని శనివారం ఉదయమైనా చేయవచ్చు, లేదా సాయంత్రమైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది లవంగాలు. అంతకుముందు చాలా వీడియోలు చెప్పుకున్నాం. ఇలా పువ్వు ఉన్న లవంగాలు ఏడు కావాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు లవంగాలు కూడా పువ్వు ఉండాలి. అలాగే మనం ఆంజనేయ స్వామికి వాడతాం కదా సింధూరం, సింధూరం కావాలి. అలాగే నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ, ఇది ఆవాల నూనె, ఇది నువ్వుల నూనె, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. మీరేం చేస్తారంటే ముందుగా సింధూరాన్ని అలాగే ఆవ నూనెని కానీ నువ్వుల నూనె కానీ సింధూరం దీంట్లో వేసుకోండి, ప్లేట్లో వేసుకోండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. ఇలా నూనె పోసి మీరు సింధూరాన్ని చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకోండి. తర్వాత ఈ ఏడు లవంగాల్ని ఈ నూనెలో వేయండి, సింధూరం కలిపిన నూనెలో వేయండి. వీటి చక్కగా మొత్తం లవంగాలన్నీ కూడా చక్కగా సింధూరాన్ని పట్టించండి.
ఇప్పుడు లవంగాలు సింధూరం పట్టించాం. ఇప్పుడు ఏం చేయాలి? మీ ఇంటిలో మీ ఇంటిలో ఈ ఏడు లవంగాలు రెడీ చేసుకున్న తర్వాత చక్కగా మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉంటే ఆ పటం ముందు, అంటే ఏదైనా ఆంజనేయ స్వామితో పాటు రాముల వారి పటం ఉన్నా అక్కడ ఆంజనేయ స్వామి ఉన్న దగ్గర ఆ పటం దగ్గర ఈ ఏడు లవంగాల్ని ఒక ప్లేట్లో పెట్టి ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. దీపం నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ, అంటే నువ్వుల నూనె నువ్వులు అంటే మీకు అందుబాటులో ఆవ నూనె లేకపోతే నువ్వుల నూనెతో చేయండి. నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ మాత్రమే వాడాలి. మిగతాది ఆవు నెయ్యి కానీ మిగతా నూనె వాడకూడదు. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే పొరపాటున చేయమాకండి. మీరు ఏదైతే మీరు రెడీ చేశారో లవంగాల్ని వీటిని ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి పటం ముందు పెట్టి, ఒక ప్లేట్లో పెట్టుకొని మామూలు స్టీల్ ప్లేట్ పెట్టండి, స్వామివారి పటం ముందు పెట్టండి. తర్వాత దీపారాధన చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. తర్వాత మీరు కోరిక చెప్పుకున్న తర్వాత హనుమాన్ చాలీసాని చదవండి. లేదంటే మీకు హనుమాన్ చాలీసా చదివే అని చదవడం ఇబ్బందిగా ఉన్నవారు ఆంజనేయ స్వామి నామాన్ని, మంత్రాన్ని ఏదో ఒకదాన్ని నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. మీరు ఏ మంత్రమైనా పర్వాలేదు. అలాగే స్వామివారి అష్టోత్తరాన్ని కూడా చదువుకోవచ్చు. ఒక రోజు తర్వాత మీరు ఇలా ఈ లవంగల్ని మనం చక్కగా రెడీ చేసి పెట్టాం కదా, ఈ లవంగల్ని ఒక్క రోజు తర్వాత ఒక్క రోజు తర్వాత అంటే శనివారం నాడు చేసాం, శనివారం ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఆదివారం ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత ఈ లవంగల్ని మీరు ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదైనా ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఏదైనా చెట్టు మొదలు వేసేయండి. ఈ ఉపాయాన్ని ఏడు శనివారాలు చేయండి, ఫలితం తప్పకుండా వస్తుంది మీకు. అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఇది సిద్ధి ఉపాయం. మీకు డబ్బు రాబడి పెరుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మనందరికీ ప్రస్తుతం ఆర్థికంగా డబ్బుకు సంబంధించి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో వాటి నుంచి బయటపడతాం. మీరు ఇందులో ఏ పదార్థం దొరకకపోయినా, అంటే సింధూరం దొరకలేదు, నూనె దొరకలేదు, లేకపోతే మీరు చేసే అవకాశం లేదు, ప్రయత్నం చేయమాకండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏడు శనివారాలు కంపల్సరీగా చేయాలి. ఆడవారు ఈ శనివారం చేశారు, బై మిస్టేక్ సెకండ్ శనివారం నెలసరి వచ్చింది, ఆపేయండి. తర్వాత నెక్స్ట్ శనివారం కంటిన్యూ చేయండి. ఎటువంటి ఆహార నియమావళులు లేవు, అంటే ఫుడ్ పాయింట్ ఆఫ్ ఎటువంటి నియమం లేదు. అలాగే మీకు ఎవరైనా మరణించి ఉన్నా, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉన్నా మీ ఇంట్లో ఆ పది అంటే మ్యాక్సిమం పెద్ద కర్మ అయ్యే వరకు చేయవద్దు, తర్వాత చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఏదైతే మీరు కోరిక ఏదైతే ఉందో బాగా గుర్తుంచుకోండి. ఏడు శనివారాలు మీరు మొదటి వారం ఏదైతే చెప్పారో ఆ కోరికని కంటిన్యూగా కోరుకోవాలి.
కంటిన్యూగా. అంటే మళ్ళీ ఈ ఈ రోజు ఒకటి కోరుకొని రేపు శనివారం ఒకటి కాదు. ఉద్యోగం కావాలంటే ఉద్యోగం, వ్యాపారం కావాలంటే వ్యాపారం, బిజినెస్లో అభివృద్ధి కావాలంటే బిజినెస్ అభివృద్ధి, డబ్బుకు సంబంధించి సమస్యలు తొలగిపోవాలంటే, ధన సమస్యలు ఇబ్బందులు ఏదన్నా ఉంటే తొలగిపోవాలంటే వాటిని ఒక పేపర్ మీద ముందే రాసుకోండి. రాసుకొని ఏడు వారాలు చేయండి. ఉద్యోగ ప్రయత్నం కంపల్సరీ చేసేవారు ఏదైతే ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేస్తున్నారా లేదంటే మామూలుగా ఏదైనా ఉద్యోగం కోసం చేస్తున్నారా, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే నామం విషయంలో, స్వామివారి నామం విషయంలో హనుమాన్ చాలీస చదవడం రాకపోతే మీరు ఆంజనేయ స్వామి నామాన్ని, ఏదో ఒక నామాన్ని ఓం హనుమతే నమః అని కూడా అనుకోవచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి ఓం ఆంజనేయ నమః అని అనుకోవచ్చు. మీరు ఏదైనా ఒక నామాన్ని తీసుకొని ఖచ్చితంగా అనుకోవచ్చు. అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సరే చేస్తున్నప్పుడు మీరు పరిపూర్ణంగా విశ్వాసంతో నమ్మకంతో చేస్తున్నప్పుడు పదార్థం కూడా కరెక్ట్గా పదార్థాన్ని వినియోగించుకోవాలి. వేరే వేరే వస్తువులతో ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే ఆ శక్తి అనేది ఈ నూనె ద్వారానే వస్తుంది. దీపం కూడా అదే నూనెతో పెట్టండి, వేరే వేరే నూనెతో పెట్టమాకండి, అది కూడా గుర్తుంచుకోండి. అలాగే మీరు దీపం వెలిగించిన తర్వాత, మీరు ఈ ప్లేట్ పెట్టిన తర్వాత మీరు మనసులో ఉన్న కోరిక కంపల్సరీగా చెప్పుకోవాలి. ముందే కోరిక చెప్పకూడదు, దీపం వెలిగించిన తర్వాత మాత్రమే చెప్పాలి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా పెట్టడం జరిగింది, వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా వీడియోలు పెట్టడం జరుగుతుంది, అవి కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మిగిలిపోయిన ఈ సింధూరం ఏం చేయాలి? మీరు మామూలుగా షింకులో పోసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ లవంగాలు మాత్రమే మీరు దేవుడి ముందు పెట్టాలి. ఈ సింధూరం ఏదైతే పేస్ట్ ఉందో దాన్ని మీరు షింకులో కడిగేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.